Hi friends, welcome to SARADAGA SANGEETHAM. Me Srinivas, Srivani music institute. Sorry friends అనేసాను, స్వాములు. నేను అయ్యప్ప మాలధారణం చేశాను కనుక ఈ 41 రోజులు కూడా మీకు నేను భక్తి పాటలు పెడతానని నేను మీకు చెప్పాను. క్లాసులు కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. మీకు నేను దీనికి ముందు వీడియోలో మాలధారణం అనే పాట యొక్క పల్లవి రాసి పెట్టాను. దాని యొక్క చరణాలు ఇంకా నేను చెయ్యలేదు. చేశాక నేను మీకు ఆ వీడియోలు తప్పకుండా పెడతాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు నాగుల చవితి కనుక నాకు సరదాగా నాగుపాము పాట అంటే నేను భజనకి వెళ్ళేటప్పుడు, కొత్తగా నేను అయ్యప్ప మాల వేశాను కదా, భజనకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాట నాకు నచ్చిందనమాట, భజన కీర్తన. ఇది అందరికీ, స్వాములకి, భవానీలకి, శివమాల మాలలు వేసిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ పాట నేను విన్నాను, విని దాని మీద స్వరాలు రాయాలనుకున్నాను. అది మీకు నేను ఈరోజు ఆ స్వరాలు రాసి అందిస్తున్నాను. నా ప్రయత్నాన్ని మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అందులో ఆ పాట పేరు ఏంటంటే మీ అందరికీ తెలిసిన పాటే, దిగు దిగు దిగునాగా. ఇది సినిమాల్లో వేరే వేరే ట్యూన్స్లో అది కూడా మనకి సినిమాల్లో కూడా వచ్చింది, చాలా ఫేమస్ కూడా అయింది. కానీ నేను విన్న ట్యూన్ ఏంటంటే, ఈ భజనలో ఏదైతే ట్యూన్ విన్నానో ఆ భజన పాటని మీ ముందు నేను ఉంచుతున్నాను. దానికి నేను సొంతంగా బీజిఎమ్స్ కూడా కట్టడం జరిగింది. ఈ పాటలో ఉన్నటువంటి స్వరాలు ఏంటంటే, ఇది మనకి 12 ద్వాదశ శృతులు, 12 శృతులు మీకు నేర్పాను. ఇది ఏ శృతిలోనైనా మీరు వాయించుకోవచ్చు. కానీ మనందరికీ అలవాటైనటువంటి శృతి, అందుబాటులో ప్రతి ఒక్కరూ కూడా వాయించేటటువంటి శృతి ఏంటంటే సి శృతి. కాబట్టి దీన్ని నేను సి స్కేల్లో చేస్తాను. రాగం విషయంకి వస్తే ఇది ఒక జానపద బాణీలో ఉండడం వల్ల ఇది ఒక రాగం అంటూ ఖచ్చితంగా చెప్పలేం. అందువల్ల మీకు నేను స్వరస్థానాలు ఏంటంటే ఉన్నాయో ముందు చెప్తాను. ఏంటంటే ఇది సి స్కేల్లో ఉంటుంది. సి, ఇది సి స్కేల్ అనమాట. సి స్కేల్లో మనకి సా, సా తర్వాత రీ వన్, అంటే రీ వన్ ద్వాదశ స్వరస్థానాల ప్రకారం రీ వన్, ఆ తర్వాత గావన్, ఆ తర్వాత మావన్, ఆ తర్వాత పా, దా ఉండదు అనమాట, నీ ఉంటుంది. సా. దిగు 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 నాగా ఓ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న, ఆ పాట అనమాట. మీ అందరూ విన్న పాటే, నాకు కూడా చాలా బాగా నచ్చింది, హుషారుగా ఉంది. అందుకని దీనికి ఫస్ట్ నేను ఒక బీజం తయారు చేశాను. ఏంటంటే అది ఇది బీజియం. ఆ పాట యొక్క పల్లవికి ముందు నేను ఒక క్రియేట్ చేసినటువంటి బీజియం అనమాట. అది మీకు నేర్పిస్తాను. ఫస్ట్ ఏంటంటే సాగరి స సాగరి స సాగరి స సాగరి సాగరి స సాగరి స సాగరి స పాని సాగరి స సాగరి స సాగరి స స సా గరి స సాగరి స సాగరి స సాగరి స పాని సాగరి స సాగరి స సాగరి స స సాగరి స సాగరి స 3 టైమ్స్ పాని పాని సాగరి స సాగరి స సాగరి స స. అంటే కింద షడ్జమం కాదు, పై షడ్జమంలో మనకి తారస్థాయిలో వేయాలన్నమాట. First line. తర్వాత లైన్ సరిమా గారి గరి స. సరిమా గారి గరి స. సెకండ్ లైన్ పాని రిస పాని రిస పాని రిస గారి స స. ఇది బీజం. ఇది మనం వాయించిన వెంటనే అది ఎవరైనా తయారు చేసుకోవచ్చు. నా ఐడియా ప్రకారం నేను ఇదొక బీజియం కింద తయారు చేశాను అనమాట. ఇది మనం డోలక్ మీద కానీ ఒక ఫాస్ట్ ఉన్నటువంటి కాంగోస్ మీద కానీ ఈ బీజియం వాయిస్తే చాలా బాగుంటుంది, హుషారుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు పాట కూడా మనకి అదే హుషారులో వస్తుంది. ఏంటంటే పాట యొక్క పల్లవి దిగు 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 నాగా ఓ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న. దీనికి మనకి స్వరాలు అనమాట. దిగు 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 నాగా ససరి ససరి ససని ఓ నాగన్న నీ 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 అనమాట. ససరి ససరి ససని నీ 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 దివ్యా సుందరి నాగో నాగన్న సరిగరి ససరి సస స స స. ఇప్పుడు మొత్తం పల్లవి వాయిస్తున్నాను. అంతే, పల్లవి చాలా సింపుల్ అయిపోయింది అనమాట. తర్వాత పల్లవికి చరణానికి మధ్యలో మనకు ఒక బీజం క్రియేట్ చేసుకోవాలి కదా, అది మీకు పరిచయం అయినట్టుగానే మధ్య మధ్య మన సినిమా పాటల్లో బీజిఎమ్స్ కానీ, ఇంకా చాలా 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 బాగా ఫేమస్ అయిన నాగిని బీజిఎం అనమాట. చిన్న నాగిని బీజిఎంని వేసాను, ఎందుకంటే నాగుపాము పాట కాబట్టి నాగిని బీజిఎం వేసాను. అది కూడా నేను మిక్సింగ్గా వేసాను, అంటే మొదటి బీజిఎంకి మిక్సింగ్ చేశాను అనమాట. అది మనం వాయిస్తే చాలా ఈజీ అనమాట. చూడండి, ఇది బీజిఎం. ముందు బీజిఎం ఆల్రెడీ సగం ఉంది. దానికి ముందు నేనేంటంటే సరిగారి సారి సని సరిగారి సారి సస అది యాడ్ చేశాను. అంటే ముందు బీజం వచ్చేస్తే దానికి ముందు ఇది పెట్టేస్తే ఇది మనకి చరణానికి పల్లవికి మధ్య గల బీజం అయిపోతుంది అనమాట. అది ఆ బీజం వాయిస్తున్నాను చూడండి. సరిగారి సారి సని సరిగారి సారి సస సరిగారి సారి సని సరిగారి సారి సస సరి మాగారి గరి స సరి మాగారి గరి స పాని రి స పాని రి స పాని రి స గరి స స. అంతే. ఇప్పుడు మనం చరణం స్టార్ట్ చేస్తాం. చరణంలో మనకి ఏంటి వస్తుందంటే బాలురంత కలసి ఓ నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న అన్నమాట. అది మనకి చరణంలో ఫస్ట్ లైన్. బాలురంత కలసి ఓ నాగన్న బావి నీళ్ళకెళితే ఓ నాగన్న బావిలో ఉన్నావా ఓ నాగన్న బాల నాగువయ్యో నాగన్న. ఇప్పుడు ఆ రెండు లైన్లకి నేను నోట్స్ చెప్తున్నాను. బాలురంత కలిసి ఓ నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా ఓ నాగన్న బాల నాగువయ్యో నాగన్న. ఇప్పుడు దీనికి మనం నోట్స్ రాస్తాం. ఫస్ట్ మనం బాలురంత కలసి సరి గరి స సరి స సని సరి గ సరి గ స సరి స సని సరి గ స సరి స సని ఓ నాగన్న నీ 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 బావి నీళ్ళకెళితే ఓ నాగన్న సరిగరి సరిగరి స సరి స స స స స స అంటే ఇంచుమించు చరణం అనేది కూడా పల్లవిలో కూడా కొంచెం ఈక్వల్గా ఉంటుందన్నమాట. సరిగరి స సరి స స స స స. బాలురంత కలసి ఓ నాగన్న బావి నీళ్ళకెళితే ఓ నాగన్న. రెండో లైన్ అందులో బావిలో ఉన్నావా ఓ నాగన్న బాల నాగువయ్యో ఓ నాగన్న. బావిలో ఉన్నావా సరిగారి సారి ససని నీ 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 సారి గరి స స స స స స సరిగారి సారి ససని నీ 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 సారి గరి సారి గ సారి స స సారి గ సారి స స స స స స. అది మనకి ఒక చరణం. అన్ని చరణాలు దాదాపుగా అదే నోట్స్ ఉంటాయన్నమాట. అన్ని చరణాలు దాదాపుగా మనకి అదే నోట్స్ ఉంటాయి. సేమ్ అదే నోట్స్తో పిల్లలంతా కలసి ఓ నాగన్న పుల్లాల, మళ్ళీ సేమ్ అది మధ్యలో బీజం. ఇదే బీజియం అన్నిటికీ ఇదే బీజియం వాయించేసేయండి. ఎందుకంటే మనం లెర్నింగ్లో ఉన్నాం కాబట్టి అదే బీజియం. కొత్త కొత్త బీజియంస్ మీలో క్రియేటివిటీ ఉంటే చాలామంది కీబోర్డు వచ్చిన వాళ్ళు ప్లే చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదే బీజియం సేమ్ రిపీట్ చేసేద్దాం. తర్వాత ఇదే నోట్స్ అనమాట. పిల్లలంతా కలసి ఓ నాగన్న పిల్లలారబోతే ఓ నాగన్న, సేమ్. తర్వాత పుల్లల్లో ఉన్నావా ఓ నాగన్న పిల్ల నాగువయ్యో ఓ నాగన్న. సేమ్ నోట్స్ మళ్ళా దిగు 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 నాగా రిపీట్ అవుతుంది. దిగు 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 నాగా ఓ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న దిగు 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 నాగా ఓ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న. ఇదంతా ముందు మీకు నోట్స్ చెప్పేశాను. ఈ పిల్లలంతా కలిపి కూడా బాలురంతా కలిసిలాగే ఉంటుందన్నమాట. తర్వాత చరణం అటుకొండ ఇటుకొండ ఓ నాగన్న నట్ట నడుమ కొండ ఓ నాగన్న.
ఆ తర్వాత కొండల్లో ఉన్నావా ఓ నాగన్న కోడే నాగువయ్యో ఓ నాగన్న. కొండల్లో ఉన్నావా ఓ నాగన్న కోడే నాగువయ్యో ఓ నాగన్న. సేమ్ తర్వాత మళ్ళీ దిగు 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 నాగా. సేమ్. సరి మా గరి గరి స పాని రి స పాని రి స పాని రి స గరి స స. సేమ్ బీజిఎం రిపీట్ అనమాట. ఆ తర్వాత ఇంకొక చరణం. బామాలంత కలసి ఓ నాగన్న మల్లె పూలు పరిచే ఓ నాగన్న. బామాలంత కలసి సేమ్ ముందు చెప్పిన నోట్స్. మీకేం చెప్పాను నోట్స్ అది బాలూరంత కలసి ఓ నాగన్న అలాగే వస్తుంది అనమాట. బామాలంత కలసి ఓ నాగన్న అదే నోట్స్ దీనికి వాడతాం. తర్వాత లైన్ మల్లెల్ల వాసనకు ఓ నాగన్న మెల్లంగా వచ్చి చేరే ఓ నాగన్న. Same notes. ఓ Naganna మెల్లంగా వచ్చి చేరే ఓ నాగన్న మల్లెల్ల వాసనకు ఓ నాగన్న మెల్లంగా వచ్చి చేరే ఓ నాగన్న. తర్వాత మెల్లంగా వచ్చి చేరి ఓ నాగన్న కోలాట మాడిపోతే ఓ నాగన్న. Same notes. మెల్లంగా వచ్చి చేరి ఓ నాగన్న కోలాట మాడిపోతే ఓ నాగన్న. మళ్ళా దిగు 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 నాగా ఓ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న. దిగు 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 నాగా ఓ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న. అలా మనకి ఎన్ని చరణాలు అయితే అన్ని చరణాలు పాడుకోవచ్చు అనమాట. అప్పుడు ఆ పాటకి కాంబినేషన్ ఒక ట్యూన్ ఉందన్నమాట. ఏంటంటే నాగరాజ శివనాగరాజ నాగరాజ శివనాగరాజ. అదేంటంటే గరి సారి సారి స అదేంటంటే నాగరాజ గారి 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 సగరి సని అనమాట. గారి సగరి సని శివనాగరాజ సరిగారి సగరి సస గారి సగరి సని సరిగారి సరిగారి సగరి సస నాగరాజ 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 మముదరికి చేర్చుకో నాగరాజ. నెక్స్ట్ లైన్ ససరి సస సరి సస సరి ససని ససరి సస సరి సస సరి ససని. ఇక్కడ మనకి నీ వన్ వచ్చింది, నీ టూ కూడా వచ్చింది అనమాట. ససరి సస సరి సస సరి ససని అది నాగరాజ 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 ప ప ప ప ప గరి గరి స స స కింద ప ప ప ప ప ప ప ప ప గరి గరి స స స మముదరికి చేర్చుకో నాగరాజ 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 మముదరికి చేర్చుకో నాగరాజ. ఆ తర్వాత నాగుల చెవితికి నాగరాజ నీకు పుట్టకు వస్తాం నాగరాజ. సగ గ గ రి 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 స స స స ని. ఇక్కడ నీ టూ వచ్చింది. ఇక్కడ ఇక ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ నీ వన్ వస్తుంది, నీ టూ కూడా వస్తుంది. అందుకే మీకు నేను స్వరస్థానాలు చెప్పలేదు, డైరెక్ట్గా కీబోర్డ్ మీద వాయించి చూపిస్తున్నాను, అదే హార్మోనియం మీద. నాగుల చెవితికి నాగరాజ నీ పుట్టకు వస్తాం నాగరాజ. సగ గ గ గ రి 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 స స స స ని స ని స స గ గ గ గ రి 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 స స స స గ గ గ గ రి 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 స స స స ని ని స స గ గ గ గ రి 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 స స స. మొత్తం ఇంచుమించుగా ఇలాంటివి ఎన్నో లైన్స్ ఉన్నాయి మేడం. నాగుల చెవితికి నాగరాజ నీకు పాలు పోస్తాం నాగరాజ, అలా ఎన్నో ఉన్నాయన్నమాట. నాగరాజ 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 మముదరికి చేర్చుకో నాగరాజ, మేము అయ్యప్ప భక్తులం నాగరాజ మము చల్లంగా చూడు నాగరాజ. అలాంటి చాలా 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 లిరిక్స్ ఉన్నాయన్నమాట. అన్నిటికీ కూడా ఇది చాలా ఈజీ లిరిక్, ఈజీ నోట్స్, మీరు చాలా ఈజీగా సింపుల్గా వాయించవచ్చు అనమాట. ఇది మనకి దిగు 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 నాగా అన్నటువంటి పాట. ఇది మీకు అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా స్వాములు, భవానీలు, శివ మాలలు వేసిన వాళ్ళందరూ కూడా ఈ పాట నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనే ఉద్దేశంతో, నేను కూడా మాలలో ఉన్నాను కాబట్టి ఆ పాట నాకు నచ్చింది కాబట్టి వెంటనే ఇంటికి వచ్చి నాగుల చవితి రోజు నేను ఈ పాట చేయాలనిపించి చేస్తున్నాను. దీనికి మనకి లింకప్ నాగిని కూడా వాయించవచ్చు. అది తర్వాత వీడియోలో మీకు ఈ నాగినికి నోట్స్ పెడతాను, అందాక వాయిస్తాను చూడు. అది ఇలా మనం నాగిని కూడా దీనికి మనం యాడ్ చేయొచ్చు. ప్రత్యేకంగా నాగిని మ్యూజిక్ నేను వేరే వీడియోలో నీట్గా చాలా ఇబ్బంది లేకుండా నాగిని స్వరాలు వేరేగా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇలా ఈ పాట వాయిస్తూ దానికి నాగిని యాడ్ చేస్తూ హార్మోనియం మీద, కాంగో డ్రమ్స్ మీద, డోలక్ మీద వాయిస్తూ ఈ పాట చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను ఈ పాటని ఈరోజు నాగుల చవితి రోజు చేశాను. మరొకసారి అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా నలుగురికి పంచండి. ఇంకా మున్ముందుకి చాలా చాలా మంచి వీడియోలతో ఉచితంగా మీకు సంగీతాన్ని నేను నేర్చుకున్న సంగీతాన్ని నేను ఎంతవరకు అయితే నేర్చుకున్నానో అంతవరకు మీకు నేను చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను ఖాళీ ఉన్నప్పుడల్లా. స్వామియే శరణమయ్యప్ప.